హాయ్ హలో నమస్తే అండి, welcome back to our channel. నేను Indraja అండి. వన్ మోర్ విలేజ్ vlog అండి. ఇవాళ మార్నింగే లేచేసి ఇల్లునైతే క్లీన్ చేస్తున్నాము. కొంచెం నీట్గా సర్దుదామని అనుకుంటున్నాము. ఈ మధ్య మా అమ్మ వాళ్ళకి పొలంలో పనులు ఉండేసి కొంచెం ఇల్లంతా మెస్సి మెస్సీగా అయిపోయింది. సో అదంతా ఇప్పుడైతే సర్దుతున్నాము ఉదయాన్నే లేచేసి. ఇది భోగి ముందు రోజు వీడియో అండి. ఈ క్లీనింగ్ వచ్చేసి నేను, మా సాయి, అభి అందరం కలిసి చేస్తున్నాము. చాలా ఈజీగా అయిపోయినట్టు అనిపించిందండి. అందుకే అందరం ఉన్నప్పుడు ఇలాంటి పనులు పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది, పని చేసినట్టు కూడా అనిపించదు. సో మేమందరం అయితే ఇలా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ క్లీనింగ్ అయితే చేసేసుకున్నాము. ఈ క్లీనింగ్లో మా బుడ్డోడు కూడా హెల్ప్ చేశాడు, వాడికి తగ్గ పని వాడు కూడా చేసేసాడు. సో క్లీనింగ్ అయిపోయిన తర్వాత అయితే ఇలాగా కొంతసేపు కూర్చున్నాము. క్లీనింగ్ అయిపోయి ఇల్లంతా నీట్గా ఉంది అని అనిపించిన తర్వాత అలా కూర్చొని టీవీ అయితే చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకా ఫ్రెష్ అప్ అయితే అవ్వలేదండి, కొంతసేపు కూర్చొని రెస్ట్ తీసుకుని తర్వాత ఫ్రెష్ అప్ అవుదాంలే అని చెప్పేసి అలా కూర్చొని ఉన్నాము. ఇల్లంతా సర్దేశాక కొంచెం పీస్ఫుల్గా అనిపిస్తుంది, మైండ్ అయితే రిలాక్స్డ్గా కూడా ఉంది. అమ్మాయ ఇల్లంతా నీట్గా ఉందని అనిపించింది. మా అమ్మకి ఇప్పుడు పొలంలో చాలా పని ఉంది. సో మా అమ్మ ఆ పనులు చేసుకుంటూ మళ్ళీ ఇంటి క్లీనింగ్ కూడా చేయాలంటే మా అమ్మకు కూడా కష్టంగా ఉంటుంది కదా. ఇంకా మేమైతే ఇంకా మా అమ్మకి ఆ కష్టం లేకుండా మేమే ఇల్లంతా క్లీన్ చేసేసాము. పొలంలో చేసే పనులు ఎలాగూ చేయలేము, ఇలా ఇంట్లో హెల్ప్స్ చేస్తుంటే మా అమ్మకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది కదా అని చెప్పేసి అందరం కలిసి ఇలా ఇల్లు అయితే క్లీన్ చేసేసాము. నెక్స్ట్ ఇంకా మా అమ్మ చెక్కలకి పిండి కలుపుతుంది. ఒక కిలో బియ్యం పిండి తీసుకొని దాంట్లో పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచేసి వేసింది. కొంచెం కారము, ఉప్పు అండ్ నెయ్యి కూడా వేసేసి బాగా పిండిని అయితే వాటర్ పోసి కలుపుకుంటుంది. మా అమ్మ అయితే నార్మల్ వాటర్తోనే కలిపింది, ఇంకా హాట్ వాటర్తో కలుపుకుంటే ఇంకా చెక్కలు బాగా వస్తాయి. ఈ చెక్కలైతే మా బుడ్డోడు, అభి, నాని అందరు కలిసి చేశారు. నేను మా సాయి బయటికి వెళ్ళాము పనుండి. డ్రెస్సెస్ స్టిచ్చింగ్కి ఉన్నాయి, సైజ్ చేయించుకోవాలంటే దానికి వెళ్ళాము. దీనికి మా అమ్మ వాళ్ళకి మా పిల్లలే హెల్ప్ చేశారు అందరూ. మేమైతే ఇప్పుడు రెడీ అయిపోయాము, ఇంకా దర్శకైతే వెళ్ళాలి. వెళ్ళే ముందు ఊరికే అలాగా మేము సర్దింది ఎలా ఉందో చూపిద్దామని చెప్పేసి ఒక వీడియో అయితే తీశాను.
ఇది మాది స్ట్రైట్ ఇల్లు, ఇలా స్ట్రైట్ ఉంటుంది. ఇది ఒక రూము, అదొక రూము, అక్కడ కిచెన్, అటువైపు ఉంటుంది ఇంకా రూము. సో ఇది టోటల్గా మా ఇంట్లో చూసారా ఎంతమంది ఉన్నారు. ఇది టోటల్గా ఈ రూమ్ అయితే ఇది బెడ్రూమ్ అనుకోండి, మేమైతే పంచా అంటాము దీన్ని. సో బెడ్రూమ్ పంచా టైప్ దా. ఇది హాల్, టీవీ, అన్ని స్టీల్ సామాన్లు ఉంటాయి, అన్ని ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. ఇటు వచ్చేసి ఇంతకుముందు బట్టలు ఉండేవి, బట్టలు తీసేసి అన్ని మా అమ్మ వాళ్ళు ఇక్కడ దీంట్లో సరిపోతున్నాయి, ఇక్కడ పెట్టాము. డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇంతకుముందు ఇటు ఉండేది, ఇటు మార్చాము. ఇంకా బీరువా అంతే. పైన అయితే కావాలండి.
ఇదండి చూసారు కదా, ఒక వస్తువుని ఒక దగ్గరే ఉంచకుండా దాన్ని డిఫరెంట్ ప్లేసెస్కి చేంజ్ చేసినప్పుడైతే కొంచెం ఇల్లుకి కొంచెం వేరే లుక్ వచ్చినట్టు అనిపిస్తుంది, మనకి కూడా కొత్తగా అనిపిస్తుంది. సో అందుకని కొన్ని కొన్ని చేంజెస్ అయితే చేసేసాము ఇంట్లో. ఇది వచ్చేసి కిచెన్. కిచెన్లో వచ్చేసి మా అమ్మ ఏమో పిండి కలుపుతుంది, మా పిల్లలేమో హెల్ప్ చేస్తున్నారు. అందరూ వీళ్ళే కలిసేసి అన్ని చెక్కలు అయితే కంప్లీట్ చేసేసారు. చెక్కలు కూడా చాలా టేస్టీగా ఉన్నాయని చెప్పేసి మేము మళ్ళీ ఇంటికి రాకముందే ఫోన్ కూడా చేసేసి చెక్కలు కంప్లీట్ కూడా చేసేసామని చెప్పారు. ఇక మా అమ్మ అయితే మేము వస్తున్నాం అని చెప్పేసి పొలంలో పనులు ఉంటే అవి ముందే కంప్లీట్ చేసేసుకొని ఇంకా మా కోసము ఇంట్లోనే ఉంది మేము ఉన్న రోజులు. ఇలాగా పిండి వంటలు చేసుకుంటూ అందరం అయితే ఎంజాయ్ చేసుకుంటూ ఉన్నాము. మా ఇల్లుని కూడా చూసారు కదా, నేను ఎక్కువేం షేర్ చేయలేదండి, లైట్గానే అలా చూపించేశాను అంతే. ఇంకా పల్లెటూరులో ఉండే ఇల్లులన్నీ ఇలాగే ఉంటాయండి ఆల్మోస్ట్. మా ఇల్లు వచ్చేసి నేను పుట్టక ముందు కట్టిన ఇల్లు అండి. ఈ ఇంటితో నాకైతే చాలా మెమరీస్ ఉన్నాయి. చిన్నప్పటి నుంచి ఈ ఇంట్లోనే పుట్టి పెరిగి పెద్ద అయిపోయాం కదా, సో చాలా మెమరీస్ అయితే ఉన్నాయి. ఇంకా ఇది వచ్చేసి ఇంకో సైడ్ అండి. మా ఇంటికి వచ్చేసి టూ ఎంట్రన్సెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఒక సైడ్ రేకులు ఉంటాయి, వడ్ల కోసం ఒక రూమ్ ఉంటుంది. సో అటు సైడ్ మా అమ్మ గ్రేప్స్ చెట్టు నాటింది, రీసెంట్గానే నాటిందంట, చాలా పెద్దగానే అయింది. నెక్స్ట్ సమ్మర్కి మళ్ళీ మీరు వచ్చేసరికి ద్రాక్షకాయలు అయితే కాపిస్తాను అని చెప్తున్నారు మా అమ్మ మా నాన్న. నేను మా సాయి స్టిచ్చింగ్కి వెళ్దాం అనుకుంటూ లేట్ చేస్తూ ఉన్నాము. మా పిల్లలు అయితే అస్సలు లేట్ చేయట్లేదు. మా అమ్మ కలిపిన పిండిని బయటికి తీసుకొని వచ్చేసి ఒకరు ముద్దలు చేస్తుంటే ఒకరు అప్పలు ఒత్తుతాము అని చెప్పుకుంటున్నారు వాళ్ళకి వాళ్ళే. నేను ముద్దలు చేస్తాను, నువ్వు అప్పలు చేయనుకుంటూ. మా చిన్నోడేమో అప్పలు ఒత్తి ఇలాగైనా చేసేది అని అడుగుతున్నాడు. ఇంకా మా అమ్మ వచ్చేసి పొయ్యి వెలిగించి నూనె కూడా పెట్టలేదు, వీళ్ళేమో స్పీడ్గా చేసేసుకుంటాము అని చెప్తున్నారు. సరేలే చెయ్యండి, చేసి అక్కడ పెట్టండి, తర్వాత నూనెలో వేసి కాలుస్తూ ఉంటాను అని చెప్తుంది మా అమ్మ కూడా. ఈ ఫ్రేమ్లో ఇంకొకరు మిస్ అయ్యారు అని అనుకుంటున్నారా? మా పెద్దోడు వచ్చాడంట, వాడు కూడా వీళ్ళు చేసేటప్పుడు వాడు ఫస్ట్ చూడలేదు, తర్వాత వచ్చేసి ఇక నేనే చేస్తా అని చెప్పేసి ఇంకా వాడే వత్తాడంట అన్ని. ఇంకా దీని దగ్గర గోలంట, నేను ఒత్తుతా అంటే నేను ఒత్తుతా అని చెప్పేసి చిన్నోడు పెద్దోడు ఇద్దరు గోల్ చేస్తున్నారంట. ఇంకా మా అక్క వాళ్ళ కొడుకేమో ముద్దలే చేస్తున్నాడు. ఇంకా వీళ్ళిద్దరు గోల్ చేస్తుంటే ఇంకా వాళ్ళిద్దరిని కాంప్రమైజ్ చేసుకుంటూ మా అమ్మ వీళ్ళందరూ కలిసేసి ఇంకా చెక్కలైతే కంప్లీట్ చేసేసారంట. మా చిన్నోడు చూసారా, చెక్క కంప్లీట్ చేసేసి నేను భలే చేశాను కదా అని చెప్పేసి నవ్వుతున్నాడు. ఊరికి వస్తే ఇలాంటి పనులు చేస్తా ఎంజాయ్ చేసుకుంటూ ఉంటారు వాళ్ళకి వాళ్ళే. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా లేట్ చేస్తుంటే లేట్ అయిపోతూనే ఉంటుంది. ఇంకా మా అమ్మ వాళ్ళు చెక్కలు చేసేవి కూడా అయిపోతాయి, ఇంకా మనం వెళ్ళేసి వద్దామని చెప్పేసి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. మా సాయి ఇక్కడ డ్రైవ్ చేస్తుంది, నేను వెనకాల కూర్చున్నాను. పల్లెటూరు కదా, మా ఊరు రోడ్లో అంత వెహికల్స్ ఏం తిరగవు, అందుకని ఈ రోడ్లో మాత్రం ఇచ్చాను. ఇంకా దర్శకి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేనే డ్రైవ్ చేశాను. ఇంకా వచ్చేసాము మిషన్ దగ్గరికి అయితే.
ఈ మిషన్ అక్క దగ్గరికి అయితే ఎప్పుడూ వస్తూనే ఉంటాము. హాలిడేస్కి వచ్చినప్పుడల్లా ఏదో ఒక స్టిచ్చింగ్ పని ఉంటుంది, వస్తూనే ఉంటాము. అడుగుతుంది అప్పుడే వచ్చారో రాలేదో అనుకున్నాను, ఇంకా నా మిషన్ దగ్గరికి రాకపోతే అని అంటుంది. వచ్చాము, వచ్చాక నీ దగ్గరికి రాకుండా ఉంటామా, ఏయో ఒకటి వస్తాయి నీ దగ్గరికి తెచ్చి స్టిచ్చింగ్కి ఇవ్వాల్సిందే కదా అంటే నవ్వుతుంది ఆవిడ కూడా. ఇంకా మేము దర్శిలో కొన్ని పనులు ఉంటే అవన్నీ కూడా చూసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి మా అమ్మ చెక్కలు కంప్లీట్ చేసేసింది. మళ్ళీ బూందీ లడ్డూకి బూందీ చేసింది, నార్మల్ బూందీకి బూందీ చేసింది, అన్నీ చేసేసింది మేము దర్శించి వచ్చేసరికి. ఈ గ్యాప్లోనే ఎన్ని చేసావా అని అనిపించింది, మేము అంతసేపు ఉన్నామా అని కూడా అనిపించింది. ఇక ఇప్పుడు మా అమ్మ అయితే దీంట్లో వేరుశనగ పప్పు, పుట్నాల పప్పు, కారము, కరివేపాకు ఇవన్నీ కలిపి ఫ్రై చేసేసి మళ్ళీ బూందీలో అయితే కలుపుతుంది. సాల్ట్ కూడా వేసింది, చెప్పడం మర్చిపోయాను. నేనైతే ఇక్కడ బూందీ లడ్డు కోసము చక్కెర పాకం పడుతున్నాను. బూందీ ఒక కిలో చేసి ఉంటుందంట. సో ఒక కిలో షుగర్ తీసుకుని దాంట్లో కొన్ని వాటర్ పోసేసి స్టవ్ మీద పెట్టేసి బాగా కరిగేంత వరకు కరగనిచ్చుకుంటున్నాను. చక్కెర కరిగేటప్పుడు కలుపుకుంటూ ఉండాలి, అప్పుడే మంచిగా చక్కెర మొత్తం కరిగిపోతుంది. లేదంటే చక్కెర అక్కడక్కడ అట్లాగే ఉంటుంది. సో ఇలాగైతే కలుపుకుంటూ షుగర్ సిరప్ అయితే రెడీ చేసుకుంటూ ఉన్నాను. చక్కెర పాకం వచ్చినప్పుడు మా అమ్మ వచ్చి చూసింది పాకం వచ్చిందా లేదా అన్నట్టు. నేనైతే మిడిల్లో వెళ్ళేసి బూందీ ఉన్నాయి కదా, దాన్ని మోతిచూర్ లడ్డు లాగే చేద్దాం అనుకుంటున్నాను. నార్మల్ లడ్డు కంటే కూడా మోతిచూర్ లడ్డు అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి ఈ బూందీని మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టుకుంటున్నాను. మా ఇంట్లో అందరూ కూడా నార్మల్ బూందీ లడ్డు కంటే మోతిచూర్ లడ్డూనే ఇష్టపడతారు. సో మనము మోతిచూర్ లడ్డు అంతా బూందీ చేయాలంటే చాలా టైం టేకింగ్, అందుకని చెప్పేసి నార్మల్ బూందీని చేసేసుకుని దాన్ని అయితే మిక్సీ పట్టేసుకుంటే చాలా బాగా వస్తాయి లడ్డూలు అయితే. ఇలా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇలా మనం రెడీ చేసుకున్న బూందీ అంతా కూడా మిక్సీ జార్లో వేసేసుకుని ఒకటి రెండు పల్సెస్ ఇచ్చామంటే చాలు, ఇలా వచ్చేస్తుంది. ఇలా వచ్చినప్పుడు మనకి మోతీచూర్ లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయి. సో నేను ఇలాగైతే అంతా బూందీని రెడీ చేసుకుంటున్నాను. దీనికి ఎక్కువ టైం కూడా ఏం తీసుకోదు, ఒకటి రెండు పల్సెస్ ఇచ్చామంటే చాలు మనకి ఇలాగ వచ్చేస్తుంది. ఈజీగానే అయిపోయింది. షుగర్ సిరప్ రెడీ అయిపోయేలోపు ఇవైతే మిక్సీ పట్టేసుకోవచ్చు. చూసారు కదా, బూందీ అంతా అయితే ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. నేనైతే ఇలాగ ఒక పెద్ద ప్లేట్ తీసుకుని దాంట్లోనే వేసుకున్నాను. ఈ ప్లేట్లో అయితే మనము షుగర్ సిరప్ వేసుకొని కలుపుకొని లడ్డూలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి ఇలా ఒక పెద్దగా ఉండే ప్లేట్ని అయితే తీసుకొని దీంట్లోనే వేసుకున్నాను. మా అమ్మ అయితే ఇంకా షుగర్ సిరప్ రెడీ చేస్తుంది. ఇంకా నేనేమో ఇక్కడ కూర్చొని అంతా కలుపుతూ ఉన్నాను. ఇంకా మా వాడు వచ్చేసాడు, వీడు కూడా లడ్డూలు చేస్తాడంట. వచ్చి మంచిగా కూర్చొని లడ్డూలు చేస్తా అని చెప్పేసి రెండు చేతులు పెట్టి కలుపుతున్నాడు. రెండు చేతులు కాదు, ఒక చెయ్యి వాడని చెప్పేసి ఒక చెయ్యి పక్కకు పెట్టేశాను.
మా వాళ్ళకి ఇలాంటివి చేయాలంటే ఎంత ఇంట్రెస్ట్. ఇందాక దాకా చెక్కలు చేశారు, మళ్ళీ దీన్ని కూడా చేస్తాడంట, వచ్చాడు. ఇంకా షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోయింది, తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఇక స్టవ్ మీద నుంచి దించేసేసుకొని మనం బూందీలో కలుపుకుందాము. బూందీలో కొంచెం కొంచెం పోసుకుంటూ అంతా కలిసేలాగా బాగా కలుపుకుందాము. ఇక్కడ మా అమ్మ షుగర్ సిరప్ యాడ్ చేస్తుంటే నేను బూందీని అయితే మిక్స్ చేస్తూ ఉన్నాను. ఇలా మొత్తం కలిసేలాగా ఒకసారి గరిటతో కలుపుకుంటే మొత్తం మిక్స్ అయిపోతుంది. చెయ్యి పెట్టాలంటే కాలుతుంది కాబట్టి గంటతోనే కలుపుకోవచ్చు. నార్మల్గా మోతీచూర్ లడ్డూలు ఆరెంజ్ కలర్లో ఉంటాయి కదా, మేమైతే కలర్ ఏమి యాడ్ చేయలేదు. ఇంట్లో ఉంది అని చెప్పింది, కానీ మా అమ్మ కలర్ ఏమొద్దు, అంత హెల్త్కి మంచిది కాదని చెప్పేసి ఇంకా నేనే యాడ్ చేయలేదు. ఎల్లో కలర్లో ఉంటేనే ఇంకా చూడడానికి బాగుంటుందని అనిపించింది నాకు. సో అందుకని ఇంకా కలర్ ఏమి యాడ్ చేయలేదు, ఇలాగే చేసేసుకున్నాము. మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, కానీ కలర్ యాడ్ చేసుకోవడం మన హెల్త్కి అంత మంచిది కాదండి. సో అదొకటి చూసుకోండి. ఇక మేము ఒకవైపు షుగర్ సిరప్ కలుపుతూనే ఉన్నాము. మా పెద్దోడు వచ్చేసి టేస్ట్ చేస్తున్నాడు, ఎలా ఉంది లడ్డు నేను చూస్తా అని చెప్పేసి. సో అంత ఈగర్గా వెయిట్ చేస్తున్నారు లడ్డూల కోసము. ఇంకా అరిసెలు కంప్లీట్ చేయలేదు, నువ్వుల లడ్డు ఒకటే కంప్లీట్ చేసాము. అండ్ హాట్ అయితే అయిపోయాయి చెక్కలు చక్రాలు రెండు కూడా. సో స్వీట్ కోసం వెయిట్ చేస్తున్నారు ఈగర్గా. సో టేస్ట్ అయితే చూసాడు, ఎలా ఉందిరా అని అడిగితే చాలా బాగుందని చెప్తున్నాడు. తర్వాత లడ్డు మిశ్రమాన్ని ఒక సైడ్కి అనేసి చేత్తో అలా ఒత్తితే ఆరిపోకుండా ఉంటుంది ఆ లడ్డు మిశ్రమం అనేది. ఇంక ఇప్పుడు లడ్డూల్లాగా చుట్టేసుకోవడమే. చేతిని కొంచెం వాటర్లో ముంచుకుంటూ లడ్డూల్లాగా చుట్టేస్తే ఈజీగానే వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, మోతీచూర్ లడ్డు అయితే ఇలా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా కుదిరిందండి. మా అమ్మ, నేను, మా సాయి ముగ్గురం కలిసి లడ్డూలు అయితే చుట్టేసాము. చాలా త్వరగానే అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి భోగి పండుగ ఉంది కదా, దానికి కూడా ముగ్గులు అయితే ప్రాక్టీస్ చేసుకున్నాము మా సాయి నేనిద్దరం కూడా. మా సాయి అయితే ఆ కిచెన్లోనే ఆ చాక్ పీస్తో వేసేసింది. ఇంకా నెక్స్ట్ భోగి vlog కూడా వస్తుందండి, తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి. ఇదేనండి ఇవాళకి నా వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను అండి. వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా కామెంట్ కూడా చేయండి వీడియో ఎలా ఉందని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ ఇంకొక మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దామండి. అంతవరకు అయితే బాయ్ అండి. Thank you so much for watching this video అండి.